మళ్ళీ మళ్ళీ ఈరోజు మీ నాన్న వస్తారు, నీకు తీసుకొని రారు కదా.
ఇంట్లో వండిన పులిహోర కంటే గుళ్ళో పెట్టిన పులిహోర చాలా బాగుంటుంది.
మరి నువ్వు ఫోన్ మాట్లాడవు కదా, అందుకే నీకు రా నీకు తీసుకెళ్ళి రమ్మని చెప్పలేదు.
ఉగాది స్పెషల్.
నువ్వు ఫోన్ మాట్లాడవు కదా, అందుకే నువ్వు సిటీ.
గణేష్ మహారాజ్కి జై. ఉగాది పచ్చడి కోసం నేను సతీష్ అన్న మామిడికాయలు తెంపడానికి పోతున్నాం. We need వేప పువ్వు. ఒక్క నిమిషం. కమాన్ సతీష్ అన్న, వితౌట్ డూప్. యాపిల్ కావాలా? గుడికి పోయినాం. ఏ గుడి? వెంకటేశ్వర స్వామి గుడి, వినాయకుడి గుడి. అక్కడ శివుణ్ణి దర్శనం చేసుకున్నాం. వెంకట వినాయకుడి గుడిలో ప్రసాదం తీసుకున్నాం. వెంకటేశ్వర స్వామి గుడిలో పులిహోర తిన్నాం. ఇప్పుడు సతీష్ అన్న ఆధ్వర్యంలో వేప పువ్వు కూడా వచ్చింది మనకు. నెక్స్ట్ తదుపరి కార్యక్రమం ఏంటంటే మ్యాంగో. కానీ mango, we need mango. Wow, it's పడ్డది.
కట్టెలు ఉంచొద్దు, కట్టెలు ఉంచడం వల్ల తెంపుతారు.
తెంపుతారు తెంపుతారు. మొన్న పిల్లగాడు కూడా మూడు దొబ్బుకుపోయిండుగా. ఉగాదికి కావాల్సిన ముఖ్యమైన రెండు పదార్థాలు మనకు దొరికినాయి బాస్. ఇగో చింతపండు.
ఈడుంది ఇక్కడ.
పులిహోర కలిపినంత ఈజీ కాదు ఉగాది పచ్చడి చేయడం అంటే. రాజేష్ అర్థమైందా?
పులిహోర కలపరాదు, ఉగాది పచ్చడి కలపరాదు. ఛే, జీవితం.
ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? నానబెడితే చేయాలా? కడగాల? ఓకే అన్న. మా ఇంటి దగ్గర అయితే డాబా మీద యాప చెట్టు ఉంటుంది పక్కన. సేమ్ ఇక్కడ కూడా అంతే, సతీష్ అన్న డాబా దగ్గర ఉంది వేప పువ్వు. రాజేష్, నువ్వు పెద్ద డైరెక్టర్ అయ్యాక మర్చిపోతావా?
ఉమ్. నేను ఎందుకు మర్చిపోతాను సార్?
ఓకే చేసుడా పచ్చడి చేసుడా.
చెప్పుకోవాలి మేము కూడా. ఇప్పుడు నువ్వు చేసిన రీల్ దాని పేరు ఏం పేరు? ఈ మధ్య చేస్తున్నావు ఒక shorts.
First kiss, first kiss.
Okay, one media YouTube channel ఉంది అంతేనా?
అవునవును,
ఓకే, ఎన్ని రోజులు పట్టింది నీకు అది?
అన్నీ తీసేసిన.
వన్ డేలో తీసినావా?
మీరు అందరు చూడండి ఫస్ట్ కిస్. కొత్త కొత్త వాళ్ళకి ఫస్ట్ కిస్ ఎలా పెట్టాలో తీసిన.
చూస్తారు చూస్తారు.
సరే కిందికి వెళ్ళేసి వస్తా.
నీళ్ళు ఇవి బెల్లం నీళ్ళు. ఈ బెల్లం నీళ్ళని చింతపండు నీళ్ళలో మిక్స్. నెక్స్ట్ మామిడికాయ ముక్కలు. మన లైఫ్లో మనం ఫస్ట్ టైం అనుకుంటే ఇది చేయడం. మామిడికాయ ముక్కలు, ఆ తర్వాత వేప పువ్వు. సో ప్రజెంట్ అయితే బెల్లము, చింతపండు, మామిడికాయలు, వేప పువ్వు, ఇన్ని రకాల ఇన్ని రకాల ఐటమ్స్ అయితే ప్రజెంట్ మనం వేసినాం. తర్వాతకి ఏం జరుగుతుందో చూద్దాం. కోసం కాదన్న, మంచిగా బాగుంటుంది. ఇగో డెకరేషన్
ఏ కాదు కాదు కాదు, మంచోడు.
అసలు కాగితం చేసేది అది వేరు.
డెక డెకరేషన్ కూడా చేసినాం అన్న మేము.
సెట్ ప్రాపర్టీ అది.
ఏ కాదు కాదు, ఇగో చాలా నీట్గా చేసాము. ఎమ్మటే దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అవసరం లేదు, డైరెక్ట్ పోయడమే.
ఇప్పుడు ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఉంది. అవి బురుగులు ఏంటి? Set property plastic.
ఇప్పుడు ఇవి కూడా సెట్ ప్రాపర్టీనా అన్న?
ఆ?
ఇవి మంచిగా మొన్న జున్ను తాగితే కొనుక్కొచ్చినాం అన్న. ఇవి అవి కొనుక్కొచ్చి ఇప్పుడు మనిషికి ఇంత పోస్తున్నాం.
ఆ. సుధాకర్ ఈ వాడినాల పట్టు.
అంత ఐడియా వచ్చిందో రాలేదు అడుగుదాం వచ్చాక.
అంతేలే.
అవి ఎక్కువ చాలు.
ఇప్పుడు ఈ మామిడికాయలు ప్లాస్టిక్ వేసినావా, మా మంచి వేసినావా?
మామిడికాయలు దొరుకుతావు ఇక్కడ.
ఏ ఒరిజినల్ ఇవి సెట్ ప్రాపర్టీ కాదు, వీటి వరకు ఒరిజినల్.
ఆ సెట్ ప్రాపర్టీ కాదుగా.
కింద మామిడాకుల ప్లేస్లో మేము యాప్ పువ్వు పెట్టాం, యాంటీబయాటిక్ అని.
ఆ, ఆ.
ఓ ఇదే అనమాట. బొచ్చాడు వచ్చింది, రెండు రోజులకు వస్తుంది మామిడికాయ పచ్చడి అయితే. అదే ఉగాది పచ్చడి.
ఉగాది పచ్చడి
అదే
అట్లా.
User friendly,
ఉమ్.
User friendly మంచిగా వీటిలో చేయడం జరుగుతుంది కుండలలో.
ఉమ్. Set property.
ఇప్పుడు ఏంటంటే ఇది ఎవరి వాటా వాళ్ళకి వస్తుంది, ఎక్కువ తక్కువ తాగాల్సిన అవసరం ఉండదు, ఇబ్బంది ఉండదు. సెట్ ప్రాపర్టీ అన్న ఇది, తర్వాతకి సెట్ ప్రాపర్టీ అయింది.
ఉమ్.
ఇందులో పెట్టేసేయండి.
అసలు ఇలా చేస్తాను అనుకోలే కానీ నువ్వు ఏదో చిన్న గ్లాసులో ఇద్దాం.
తాగితేగా చెప్పేది ఎట్లుంటుందో.
ఇది ఓన్లీ ఆరు కుండలే ఉన్నాయి కాబట్టి
నిన్న తీసుకొస్తే సర్లే.
చిటికెడు చిటికెడు వేద్దాం.
ఇక లేదు, అయిపోయింది, చాయిస్ లేదు.
అంతేనా? ఒక వీడియో తీ రాజేష్ బాబు. రన్నింగ్లో ఉందా? రన్నింగ్లో ఉంటే ఫ్రెండ్స్ అందరికీ, ప్రేక్షకులకి, శ్రేయోభిలాషులకి, నా ఫ్రెండ్స్కి, చుట్టాలకి, మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఉగాది, డేవిడ్ వార్నర్కి, ప్రతి ప్రతి ఒక్కరికి ఉగాది పండుగ ఏదో పంతుండేగా, ఆ రిషబ్ పంత్కి కూడా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
డేవిడ్ వార్నర్కి, డేవిడ్ రిషబ్ పంత్ మొన్న మనం కలిసినాం కదా.
ఫస్ట్ టైం రెండు వేల ఇరవైలో విశ్వవాస్ విశ్వవాసు విశ్వవాసు విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు.
వాసు కాదు, వసు.
ఇగో బొట్టు కూడా పెట్టినాం లాస్ట్కి. ఇగో మొత్తానికి ఒక కే ఒక లీటర్
మరి కుండ తెచ్చేదండి, ఇది ఇందులో పెట్టడం అసలు పద్ధతి కాదు, నేరం.
నేను అంటావా మరి సుధాకర్?
అవి బాగున్నాయి
ఏ అగో అటు చూపించు దా ఇట్రా.
నిజంగా మీరు గ్రేట్.
కుండలు, అందుకనే మరి సేకరించింది.
నేను అదే అదే సింక్లో అయితే ఉన్నాయి పొద్దునైతే.
నువ్వు ఇంకా అదే
నేను నైట్ పోయినప్పుడు సింక్లో పెట్టారు, అరిచాను.
ఇవి కూడా మేము సింక్లో నుంచే.
మీరు ఇప్పుడే కడారా?
కడిగి కడిగి హాట్ వాటర్ పెట్టిరటగా.
ఏ లేదు లేదు, అది వాటిని ఉడకబెట్టి అన్నీ చేశాక ఇవి వేసాము. సో ఇప్పుడే సుధా కూడా వచ్చాడు. ఇప్పుడు ఏంటంటే సుధా ఒక లీటర్ పైన చేసాం సుధా ఉగాది పచ్చడి.
గే నిజం చెప్పాలంటే మీరే గ్రేట్ అన్న.
కొలత కొలతలు చెప్పొద్దు
ఎందుకు
నేను ఒక చెంబు తీసుకొని చెంబులకి ఇంత అట్లా అంటే మా వైఫ్ చేసిందంటే నేనే చేసేసిన.
అట్లా కాదు, ఇది పద్ధతి. ఇది కూడా కుండే తెచ్చేది ఉండే, పొద్దున నేను లేటుకు వచ్చాను.
అది ఒక్కటి మిస్ అయింది.
ఇది బాగుంది, ఈ డెకరేషన్ బాగుంది.
అది బాగుంది.
టచ్ యాంగిల్ అది.
కాదు మళ్ళీ దీన్ని పెట్టుకొని కింద కూర్చోని కాలేజ్
ఆహా మేము ఏం చేసినాం అంటే ఒక ఇంత బెల్లం, బెల్లం కాదు, ఫస్ట్ ఏం చేసినాం చింతపండు, చింతపండు నానబెట్టినాం.
చింతపండు, బెల్లం, కారం, ఉప్పు వేసిరా?
నానబెట్టిన తర్వాత అది వేయలే, ఇంకా మోతాదుగా అన్నొత్తి వేస్తాడని మళ్ళీ ఎందుకంటే ఇబ్బంది అయిద్దని
ఏ అవి కూడా వేస్తే అన్ని రకాలుగా టచ్ చేసినట్టు.
లేవు, ఏడు రోజులు లేవు అందులో, ఐదే ఉన్నాయి.
చేసినట్టు. అన్న
అందుకే కారం ఉప్పు వేయండి.
ఇప్పుడు ఏమేమి చెప్పనా? చింతపండు, మామిడి, వేప,
మూడు, బెల్లం నాలుగు,
ఇంకుందిగా బెల్లం, మరి నీళ్ళు
బెల్లం, నీళ్ళతో సంబంధం
నీళ్ళు ఉండదు నాలుగు.
నాలుగు. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం యాప పువ్వు కూడా వేస్తా. యాప
లెక్క పెట్టినా కదా
ఆహా, నాలుగైనాయి కదా. కారం, ఉప్పు,
అయితే కారం ఉప్పు.
ఐదు.
నెక్స్ట్ గుళ్ళో కొబ్బరికాయ కొట్టాక చిప్పలు తెచ్చిన అరటిపండు అరటిపండు
కొబ్బరికాయ నేర్చు పెట్టిన కాదు కాదు.
అరటిపండు ఆంధ్ర ఆంధ్రుడు వస్తారు, మనం ఏం చేస్తాం?
ఏం వేసినావు? మామిడికాయ, బెల్లం, పూత, కారం, ఉప్పు, ఏదో మిస్.
పసుపు.
వా వాట్సాప్లో నీకు ఎవరు పెట్టలేదా?
చక్కెర ఎవరు పెట్టిండ్రు? అందరూ విశ్వ విశ్వవాసు నామ సంవత్సరాన్ని పెడుతురు.
ఇవి కూడా పెడతారు సుధా.
ఇవి ఎట్లే షడ్ రుచులు అని పెట్టారు.
సీన్ సార్ పెట్టిండు నాకు.
షడ్ రుచులు అనగానే షడ్
సీన్ సార్ పెట్టిండు కానీ నా ఫోన్ ఆడదు.
ఇంకొకటి ఏదో వస్తుంది, ఉప్పు వస్తుంది అన్న, కారం ఉప్పు.
ఉప్పు కారం రెండు,
ఇంకోటి ఏదో పడుతుంది అన్న.
ఒక మిరియాలు,
మిరియాలు కాదు
ఏ
లవంగాలు, సోయా గింజలు
కాదు కాదు కాదు.
ఏడు ఏడు రకాలు ఏడేగా, ఏడు రుచులు రావాలి.
ఏడే
ఇంక రెండు మిస్ అయినాయి.
కొట్టు
ఒకటే.
ఒకటా?
చాట్ జీపీ చాట్ జీపీటీలో కొట్టు.
నీ దాంట్లో కొట్టు, నాది రికార్డ్ చేస్తుంది ఆల్రెడీ.
దాన్ని అడ్డమైన అన్ని అడుగుతావి, అడగవా?
అది దాంతో మాట్లాడట్లే నాకు నిన్నటి నుంచి.
ఎవడెవడు సినిమా పోయిండు, ఎవడెటు పోయిండు,
అది గెస్ చేసింది, మరి ఏం చేస్తా, నువ్వే నీ పేరు చెప్పింది అది.
ఏదో భావన పెట్టి నాకు అర్థం కాలేదు అది.
ఆహా నేనన్నా సుధాకర్ వచ్చిండని బెల్లం వచ్చింది.
వచ్చిందిగా బెల్లం,
అది అదేమన్నదంటే నిన్న సినిమాకి పోయినావా అన్న, ఎవరెవరు పోయారంటే వినోద్ అన్న, నేను నేను వినోద్ అన్న, మేమిద్దరం కాక ఇంకొక ఇంపార్టెంట్ వ్యక్తి పోయారంటే సుధాకర్ బాట్లేనా లేదంటే శివ రాథోడా అని పెట్టింది.
బెల్లం, చింతపండు, మ్యాంగో, వేప
అదే పెట్టిందా?
అదే పెట్టింది.
పెడుతుంది. ఎవరి కమ్యూనికేషన్ ఉంటే వాళ్ళకి పెడతా.
పెట్టింది. అయిపోయాక ఓకే నువ్వు చెప్పిన దాంట్లో సుధాకర్ బాట్లే కరెక్ట్, ఇంకా ఇంకో ఇంకొక ఇంపార్టెంట్ వ్యక్తి అనగానే స్వప్న అని పెట్టింది.
ఇంకా ఎవరన్నా అనగానే స్వప్న పెట్టు.
ఆహా స్వప్న కాదు ఓన్లీ బాయ్స్ అన్న.
ఫ్రీక్వెంట్ కాల్స్ పెడుతుంది.
ఎవరు అన్నది అనగానే నీకు వరుసకు బావ అవుతాడు అన్న చాట్ జీపీటీని అనగానే ఓ మహి అన్న వచ్చాడా అంట.
అమ్మ
ఉగాది పచ్చడి చాలు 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 ఓ అమ్మమ్మ అంతే.
చాలు చాలు చాలు, ఇంకే అంతే, ఎక్కువ వేయద్దు,
మళ్ళీ నేను చేసిందంతా పోద్ది,
నోరు మండుతుంది.
మళ్ళీ నన్ను అంటారు బాగాలేదని. కలుపు ఇప్పుడు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సూపర్ ఉంది.
సూపర్ ఉందిగా. నీ ఫ్యాన్స్ అందరూ పది మంది లైక్ కొట్టాలి. సుధా రెండు వేల మూడు వందల మందికి రీచ్ వెళ్తుంది ఇది.
అమ్మమ్మ, ఈ మామిడికాయ కూడా పుల్లగానే ఉందిగా.
బాగుందా?
బాబా,
పోనీలే. చెప్పు ఉప్పు కారం బాబు ఎట్టుంది?
సూపర్, అదిరిపోయింది.
సూపర్ ఉందా? ఓకే ఇప్పుడు నా వంతు, ఇది దేవసేన వంతు, ఇది నా వంతు.
కింద పడని వేపాకు, కింద పడని మామిడికాయ తెచ్చాం.
అది మళ్ళీ ఆ ఓనర్ చెప్పకుండా తెచ్చినాం అంటే అన్నోళ్ళు ఓనరేలే ఏమన్నాడు. చేర్స్.
పండుకున్నది చూసి తెచ్చింది.
ఇది నేనైనా చేసిందనే ఫీలింగ్ వచ్చింది. ఈ ఎక్స్ప్రెషన్ కావాలి నాకు. అది అది
మామిడికాయ ఫుల్ ఉంది. రేపు మామిడికాయ తిని నేను ఎక్స్ప్రెషన్.
నాది ఆల్రెడీ.
అవును మర్చిపోయిన అడగడం, మట్టి కుండలు ఎక్కడ తెచ్చిర్రు?
మేము మొన్న ఉగాది స్పెషల్ కదా అని
చేపించినాం ఉగాది స్పెషల్ చేపించినాం.
కుండల దగ్గర, కుండల దగ్గర పోయి చేయించారా?
మధురనగర్లో కుండలు హెల్త్ యూజర్ ఫ్రెండ్లీ
స్పెషల్ చూడు ఎలా ఉంది డిజైన్ కూడా.
పర్వాలేదు, భలే ఉంది.
బాగా కాల్చారు.
మీకు కూడా కావాలంటే చెప్పు, చేపిద్దాం.
కింద కుండ అని కామెంట్ పెడితే చాలు,
డెలివరీ అయితా.
పంపిస్తాం మేము. లొకేషన్ కూడా పంపిస్తాం.
ఆ మామిడికాయలను తినడానికి నీళ్ళు పోయాల్సి వస్తుంది.
తాగన్నా ఏం కాదు.
లంచ్ లేదా ఇక?
ఉంది ఉంది, రైస్ అయిపోయింది, మాడింది కొంచెం. ఇదిగో స్వప్న, ఇదిగో మా అందరి తర్వాతకి లేట్గా వచ్చింది, పక్కన పెట్టి ఉంచాం.
ఇది ఇంట్లో చేసిందా కొన్నదా?
ఇంట్లో చేసినాం నేనే.
కుండ కుండ చేసింది, మనం చేసింది.
హ్యాపీ ఉగాది. ఆ,
సౌండ్ అయిపోయిందా? చెప్పు, ఏం కాదు.
విశ్వావసు ఉగాది శుభాకాంక్షలు అందరికీ.
ఓలాలు
విశ్వావసు ఉగాది శుభాకాంక్షలు.
నువ్వు వాసన అంటే
సో అందరూ కూడా ఇలాగే విశ్వాసంగా ఉండండి రా ఇప్పటి నుంచి అయినా. దయచేసి డబ్బులు తీసుకున్న వాళ్ళు తొందరగా తిరిగి ఇచ్చేసేయండి.
జై వాసవి, జై వాసవి,
వాసవి కాదు, ఈ సంవత్సరము అంటే ఆ, క్రోధినామ అంటారు కదా, అలాగా విశ్వావసు నామ సంవత్సరం.
ఆ క్రోధినామంలో కోపం ఉందిగా.
సో ఈ విశ్వావసుతో పాటుగా అందరూ విశ్వాసం చూపించండి, నమ్మిన వాళ్ళని అస్సలు మోసం చేయకండి. ఆ, నా దగ్గర ఎవరైతే డబ్బులు తీసుకున్నారో ఆ డబ్బులు తిరిగి ఇచ్చేయండి.
ఇటు చూడు, ఇటు చూడు,
జై వాసవి.
అది చూడు అసలు ఎట్లుందో.
ఆ, మళ్ళీ వాసవి ఎందుకు
ఫస్ట్ తాగు.
Happy birthday
Birthday to you, happy birthday.
happy.
కొనుక్కొచ్చారా?
ఉగాదికి నీకు కాదు బర్త్డే.
అది మామిడికాయ దాంతో చెప్పు టేస్ట్ ఎలా ఉందో.
అంటే చూడు అనాలి.
ఇలా
ఉగాది పచ్చడి అంటే తీపి, వగరు, పులుపు, చేదు అన్ని ఉండాలి.
మరి ఇప్పుడు నువ్వు ఒకరు తినలే ఇంకా.
ఇదేంటో ఏమీ లేవు ఇందులో. ఒక ఉప్పు లేదు, ఒక కారం లేదు, ఏదో పానకం పోసినట్టుంది.
చెప్పినా నేను నేను కారం ఉప్పు వేయండి అంటే మీరు వద్దు
అది తాగు ఫస్ట్ మొత్తం ఇట్లా బుక్క ఇట్లా కాదు, కొంచెం మంచిగా తాగు, తాగు తాగు,
గిద్దే పిచ్చుండు.
మరింత తాగు ఇట్లా. అరే ముక్కతోటి తింటే అయిపోద్ది నీకు. ఎబ్బే అట్లా కాదు, అట్లా కాదు.
Happy birthday to you.
Day to you మొత్తం దాంతో ఇలా ఇలా అని తాగు అయిపోద్ది.
అన్నం తినొద్దా?
తాగు ఒక బుక్క ఫస్ట్.
Full
ఎండకి అవ్వట్లేదు.
సర్లే తర్వాత చూసుకుందాంలే.